నమస్తే, I'm Srinivas Gundoju. ఏపీలో ఎక్కడ చూసినా లిక్కర్ స్కామ్ గురించే మాట్లాడుకుంటున్నారు, చర్చ అంతా జరుగుతుంది. విశ్లేషణలు, వార్తా కథనాలు మొత్తం టోటల్ గా లిక్కర్ స్కామ్ పైనే జరుగుతున్నాయి. ఇంతకీ ఏపీ లిక్కర్ స్కామ్ అంటే ఏంటి? ఇందులో ఏ స్కామ్ జరిగింది? ఉన్న ఆరోపణలు ఏంటి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీ లిక్కర్ స్కామ్ గురించి చెప్పాలంటే గత YCP హయాంలోని 2019 నుంచి 2024 వరకు జరిగినటువంటి మొత్తం లిక్కర్ వ్యాపారానికి సంబంధించిన ఆరోపణలు, పంపిణీ, ఈ అక్రమ లైసెన్సులు ఇలాంటివన్నీ వ్యక్తుల చుట్టూ తిరిగినటువంటి వివాదమే ఈ ఏపీ లిక్కర్ స్కామ్. డిస్టిలరీస్ కి మిగతా మధ్యలో మధ్యవర్తులకి లేదా ఈ టెండర్స్ ఇలాంటి తతంగం అంతా వేరే వ్యక్తులకు బెనిఫిట్ చేయడం జరుగుతుంది. అదంతా కాకుండా ప్రభుత్వమే మద్యం వ్యాపారాన్ని చేసి ప్రభుత్వానికే వ్యాపారం నేరుగా వచ్చే విధంగా డిస్టిలరీస్ ప్రమేయం చాలా తగ్గించే విధంగా ఈ మద్యం పాలసీని ఏపీ ప్రభుత్వం, గత YCP ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. డిస్టిలరీస్ నుంచి ప్రభుత్వమే స్వయంగా మద్యాన్ని సేకరించి అలాగే దాని అమ్మకం కూడా, ఆ బాధ్యతలు కూడా ప్రభుత్వమే చేపట్టింది. ఇక్కడ ఈ స్కామ్ మొత్తాన్ని గత ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy ఏమంటున్నారంటే, ఇక్కడ మూడవ వ్యక్తికి చోటు ఇవ్వకుండా ప్రభుత్వమే అన్ని చేసినప్పుడు ఇక్కడ స్కామ్ ఎలా జరుగుతుంది? ఏదైనా మూడో వ్యక్తికి ఇచ్చినప్పుడు కదా లావాదేవీల్లో స్కామ్ జరిగేది, వాడు పర్సంటేజ్ ఇవ్వడం తీసుకోవడం ఇలాంటి వాటిలలో కూడా స్కామ్ జరిగేది. ఇలాంటి వాటి లేనప్పుడు అక్కడ స్కామ్ జరగడానికి ఎలాంటి అవకాశాలు లేవు కదా, దీన్ని స్కామ్ అని ఎలా అంటారని ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కౌంటర్ ఇస్తున్నారు. అయితే ముఖ్యంగా గత ప్రభుత్వం ఏపీఎస్ బీసీఎల్ కింద దాదాపు 100 కంటే ఎక్కువ డిస్టిలరీ కంపెనీలు రిజిస్టర్ అయి ఉంటే, అందులో ఫేమస్ బ్రాండ్స్ కూడా ఉంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కార్, గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కార్ మాత్రం కొన్ని కొన్ని కంపెనీల నుంచి మాత్రమే మద్యాన్ని సేకరించింది. అందులో ఫేమస్ కంపెనీలు కాకుండా కొత్తగా పెట్టినటువంటి ఏదైతే లిక్కర్ పాలసీ కొత్తగా రూపొందించి కొత్త కంపెనీలు పెట్టి ఆ కొత్త కంపెనీల నుంచి మాత్రమే 74% మద్యాన్ని సేకరించింది. దీని ద్వారా సెలెక్టెడ్ కంపెనీలు వాళ్ళ బినామీలే ఉండటం వల్ల అక్కడి నుంచే మద్యాన్ని సేకరించి అక్కడి నుంచి ప్రభుత్వం అమ్మడం వల్ల అక్కడ ఒక హవాలా లాగా డబ్బు తిరిగి ప్రభుత్వ అధినేత, అప్పటి అధినేత అకౌంట్ లోకి వెళ్ళిందనే ఆరోపణలు అనేది ఇక్కడ లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. ఈ ఆరోపణలని మనం పరిశీలించినట్లయితే గత ప్రభుత్వం లిక్కర్ పాలసీలో, కొత్త లిక్కర్ పాలసీలో దాదాపు 100కు పైగా ఏపీఎస్ బీసీఎల్ కింద రిజిస్టర్ అయిన కంపెనీలు ఉంటే, డిస్టిలరీస్ కంపెనీలు ఉంటే, అందులో కేవలం 16 కంపెనీల నుంచే 74% మద్యాన్ని సేకరించినట్టు సిట్ విచారణలో వెల్లడైంది. ఆ 16 కంపెనీలలో ముఖ్యంగా YCP నేతలకు సంబంధించిన డిస్టిలరీస్ కంపెనీలే ఉన్నట్టు నిరూపణ కూడా, నిర్ధారణ కూడా అయింది. ఇందులో ముఖ్యంగా Mithun Reddy, విజయసాయి రెడ్డికి సంబంధించిన డిస్టిలరీ కంపెనీలు ఉన్నట్టుగా గుర్తించింది సిట్. ఇక లిక్కర్ స్కామ్ లో మరో ఆరోపణ ఏంటంటే, ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు తక్కువ ధరకే మద్యాన్ని కొనుగోలు చేస్తుంటే అప్పటి ap ప్రభుత్వం మాత్రం ఇతర రాష్ట్ర ప్రభుత్వాల కంటే ఎక్కువ మొత్తాన్ని చెల్లించి మద్యాన్ని కొనుగోలు చేసిందనే ఆరోపణలు ఉన్నాయి. ఇందుకు సంబంధించి ఒక బ్రాండ్ ఒక రాయల్ స్టాగో లేకపోతే బ్లెండర్స్ ప్రైడో ఇలాంటి ఒక బ్రాండ్ ని ఒక ప్రభుత్వం, ఇతర ప్రభుత్వాలు, ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ధరకు తీసుకుంటే ap ప్రభుత్వం మాత్రం దానికి విరుద్ధంగా అంతకు మించి ఎక్కువ రేటు వెచ్చించి కొనుగోలు చేసిందనే ఆరోపణలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఒక ఫుల్ బాటిల్ సంబంధించిన ఒక రేట్ ని చూసుకున్నట్లయితే ఒక ఇతర రాష్ట్రాలు 1080 రూపాయల ఫుల్ బాటిల్ ధర ఉన్నటువంటి ఒక బ్రాండ్ ని, అదే బ్రాండ్ ఫుల్ బాటిల్ ని అప్పటి ap ప్రభుత్వం 1695 రూపాయలకు వెచ్చించి కొనుగోలు చేసిందని సిట్ గుర్తించింది. ఇందులో మిగిలినటువంటి డబ్బు మొత్తాన్ని YCP నేతల ఖాతాల్లోకి చేరినట్టుగా కూడా సిట్ గుర్తించినట్టు సమాచారం వెలువడుతోంది. ఇది మొత్తానికి టోటల్ గా ఈ లిక్కర్ స్కామ్ లో ముఖ్యంగా జరిగినటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. ఇక అంతేకాకుండా ఫేమస్ బ్రాండ్లని పక్కన పెట్టేసి కొత్త బ్రాండ్లని తయారు చేసి కొత్త కొత్త బ్రాండ్లని అమ్మకం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా దాదాపు కొత్త బ్రాండ్లు బూమ్ బూమ్ అని ఇంకో ఇతర కొత్త కొత్త నేమ్స్ తోటి మద్యం అమ్మకాలు జరిగాయి. దీని ద్వారా నాసీ రకం మద్యం అమ్మకం ద్వారా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 25% మరణాలు పెరిగాయని ఆరోపణలు ఉన్నాయి. ఇది మొత్తంగా ap liquor scam సంబంధించినటువంటి విషయం. ఇక మద్యంలో జరిగినటువంటి ఈ మొత్తం అక్రమాలని నిర్మూలించడానికి ప్రస్తుత ap కూటమి సర్కార్ చంద్రబాబు నేతృత్వంలో నూతన మద్యం పాలసీ తీసుకొచ్చింది. దాదాపుగా 3000 చిల్లర లైసెన్స్లను, కొత్త లైసెన్స్లని ఇవ్వడం జరిగింది. అందులో దాదాపుగా 10% లైసెన్స్లను కల్లుగీత కార్మికులకు కేటాయించడం జరిగింది. ఈ నూతన మద్యం పాలసీ ద్వారా దాదాపు 5,500 కోట్ల రూపాయల ఆదాయం లక్ష్యంగా పెట్టుకుంది కూటమి సర్కార్. అయితే చంద్రబాబు తీసుకొచ్చినటువంటి ఈ నూతన మద్యం పాలసీని మాజీ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy వ్యతిరేకిస్తున్నారు. ఇది ప్రైవేటు డిస్టిలరీస్ కు బెనిఫిట్ చేసే విధంగా ఈ పాలసీ ఉంది. తమ ప్రభుత్వం దాదాపు 40,000 కోట్ల వరకు ఆదాయాన్ని ప్రభుత్వానికి తీసుకొచ్చింది. ఆ పాలసీ ద్వారా ప్రభుత్వమే డైరెక్ట్ గా మద్యం వ్యాపారాన్ని నిర్వహించి అలాగే మద్యం రేట్లను పెంచడం ద్వారా ప్రభుత్వానికి ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చింది. తద్వారా మద్యం రేట్లను పెంచడం ద్వారా సామాన్యులు మద్యం తాగడానికి ఒక ఫుల్ బాటిల్ తాగేవారు హాఫ్ తో సరిపెట్టుకోవడం, హాఫ్ తాగేవారు క్వార్టర్ తో సరిపెట్టుకోవడం, క్వార్టర్ తాగేవారు 90 ml తో సరిపెట్టుకోవడం జరిగింది. తద్వారా సామాన్యులు మద్యానికి కొంత దూరం జరగడం జరిగింది అనే విధంగా YS Jaganmohan Reddy చెప్పుకొస్తున్నారు. టోటల్ గా నూతన మద్యం పాలసీ, ప్రస్తుతం కూటమి సర్కార్ తీసుకొచ్చినటువంటి నూతన మద్యం పాలసీని YCP తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఇది మొత్తంగా ap liquor scam సంబంధించిన మొత్తం కంప్లీట్ విషయం బ్రీఫ్ గా చెప్పడం జరిగింది. మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. I'm Srinivas Gundoju. Stay tune to Nation Trends Telugu.